తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
ఆంధ్రప్రదేశ్లో ఆ 14,000 కోట్లు ఎక్కడా, ఇదే చర్చ జరుగుతుంది ప్రస్తుతం. ఎందుకంటే పోలింగ్కి 2 రోజుల ముందు వివిధ సంక్షేమ పథకాల కింద డబ్బులు వేసే విధంగా ప్లాన్ చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విద్యా దీవెన కావచ్చు, తర్వాత చేయూత కావచ్చు, ఇట్లా సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గతంలో బటన్లు నొక్కిన, అంటే ఎలక్షన్ కోడ్ రాకముందే 2 నెలల ముందే బటన్లు నొక్కినటువంటి ఆయా సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు వేయలేదు. సరిగ్గా పోలింగ్కు 2 రోజులు 3 రోజులు ఉందనగా సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు లబ్ధిదారులకు అందే విధంగా ప్లాన్ చేశారు. దీన్ని సో కేంద్ర ఎన్నికల సంఘం కొంత బ్రేక్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇన్ని నెలల పాటు ఆగారు, ఇప్పుడు ఈ ఎలక్షన్ ఈ పోలింగ్ డేట్ వరకు ఆగలేరా, ఈ 3 రోజుల వరకు ఆగలేరా? కావాలనుకుంటే 14వ తారీఖు పోలింగ్ తర్వాత వేసుకోండి అని చెప్పి కొంత బ్రేక్ చేసిన పరిస్థితి మనకు తెలిసిన విషయమే. అయితే పోలింగ్కి ముందు హడావుడి చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పోలింగ్కి ముందు ఎందుకు సంక్షేమ పథకాలు ఆపుతున్నారు? ఆన్ గోయింగ్ స్కీమ్స్ని ఆపే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇది రాజకీయం కాదని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు చేసిన పరిస్థితి ఇటు జగన్మోహన్ రెడ్డి గారి నుంచి కావచ్చు, వైసీపీ నాయకుల నుంచి వచ్చిన పరిస్థితి మనం చూసాం. మరి అంత ఆతురత, అంత ఆందోళన పోలింగ్ ముందు కనబరిచినటువంటి ప్రభుత్వంలో నుండి పెద్దలు ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత ఏదో కొద్దిపాటి డబ్బులు వేసి మమ అనిపించిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదో చేతికి విజయదేవునికి కొద్దిపాటి డబ్బులు మాత్రమే సో డీబీటీలో వేసి మిగతా వాటిని ఎక్కడికో డైవర్ట్ చేశారన్న చర్చ పెద్ద ఎత్తున ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తోంది. ముఖ్యంగా ప్రతిపక్ష నాయకులు దీని మీద తీవ్రంగా దుమ్మెత్తి పోస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి పోలింగ్కు ముందు కనపరిచినటువంటి ఉత్సాహం ఇప్పుడు ఏమైంది అంటే, అప్పుడు పోలింగ్ జరగలేదు కాబట్టి ఓట్లు దండుకునే దాంట్లో ఈ రకమైనటువంటి ప్రయత్నం చేశారు. ఇప్పుడు పోలింగ్ ముగిసిన తర్వాత ఇక వాళ్ళతో మాకేంట్లో పని అనుకుంటున్నారని చెప్పి ఒక విమర్శ వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా 14,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఎటుపోతున్నాయి? సో మిగతా లబ్ధిదారులకు వేసే పరిస్థితి నిజంగా ఉందా లేదా? ఆ డబ్బులు ఏమైపోయినాయి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ కూడా వెళ్ళిపోయిన నేపథ్యంలో ఆ లబ్ధిదారులు ఇక కాసు కూర్చున్నారు, మాకు ఎప్పుడు వస్తాయి, మా అకౌంట్లో ఎప్పుడు పడతాయని చెప్పి వెయిట్ చేస్తున్న పరిస్థితి ప్రజెంట్ ఉంది. ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? దీని మీద కొంత మనం అనాలిసిస్ చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్ లైవ్లో జాయిన్ అయ్యారు, వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, 14,000 కోట్లకు సంబంధించి పెద్ద ఎత్తున చర్చ ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతుంది. సంక్షేమ పథకాల లబ్ధిదారులు కళ్ళు కాయలు కాచేలా వెయిట్ చేస్తున్నారు ఆ డబ్బుల కోసం, ఇంకా పడని పరిస్థితి కనిపిస్తోంది. ఏం జరుగుతుంది? ఆ 14,000 కోట్ల రూపాయలు ఏమైపోతున్నాయి? జగన్మోహన్ రెడ్డి గారు విమానం ఎక్కేసి వెళ్ళిపోయారు కదా, ఏం జరిగే అవకాశం ఉంది?
ఆ 14,000 కోట్లు ఏమవుతున్నాయి అనే సమాధానానికి నా సమాధానం ఏంటంటే, ఆ 14,000 కోట్లు వైసీపీ అనుకూల కాంట్రాక్టర్లకి బిల్లుల చెల్లింపు కింద పనిచేస్తున్నారు.
ఓహో,
నిజానికి ఆ 14,000 కోట్లు ఎన్నికల ముందు కేవలం ఒక 2 రోజుల ముందు సంక్షేమ పథకాల రూపంలో ప్రజల అకౌంట్లో వేస్తే అవి ఖచ్చితంగా వైసీపీకి అనుకూలమైన ఓటింగ్ తీసుకొస్తాయి, వైసీపీకి ఓట్లు కురిపిస్తాయి అని చెప్పేసి వైసీపీ ఆలోచించింది. అంటే అఫీషియల్గా ఓట్లు కొనుగోలు చేయాలని వైసీపీ అనుకుంది, కానీ అది కుదరలేదు ఎలక్షన్ కమిషన్ నిబంధనల వల్ల. ఇప్పుడు ఓకే, ఆ టైంలో హడావుడి చేసి ఖచ్చితంగా డబ్బులు వేయాలి, డబ్బులు చంద్రబాబు నాయుడు కంప్లైంట్ల ద్వారా అడ్డుకుంటున్నాడు, ఎన్నికల సంఘాన్ని అడ్డుపెట్టుకొని ప్రజల అకౌంట్లో ఆన్గోయింగ్ స్కీమ్స్ని డబ్బులు వేయకుండా అడ్డుకుంటున్నాడు, మహిళలకు డబ్బులు రాకుండా అడ్డుకుంటున్నాడని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, లేదా సిఎస్ జవహర్ రెడ్డి గారు, లేదా ఇంకొకళ్ళు ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కదా, మరి పోలింగ్ తేదీ అయిపోయింది కదా, ఎన్నికల కమిషన్ పర్మిషన్ ఇచ్చింది కదా, ఇప్పుడు డిపిటి పథకాల ద్వారా డబ్బులు వేయొచ్చు కదా, ఇప్పుడు మరి ఎందుకు ఆ 14,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేయట్లేదు? ఆ డబ్బులన్నీ ఏం చేయదలుచుకున్నారు, ఏం చేస్తున్నారు? ఇది సామాన్యం ఎదురవుతున్న ప్రశ్న. వాస్తవానికి ఈ పథకాలకి డబ్బులన్నీ కూడా ఎప్పుడు బటన్ నొక్కారో చూసినప్పుడు జనవరిలో బటన్ నొక్కారు. జగనన్న విద్యా దీవెన, జగనన్న వివాహ కానుక, తర్వాత ఇన్పుట్ సబ్సిడీ, తర్వాత ఈబీసీ నేస్తం, తర్వాత అనేకమైనటువంటి పథకాలకు సంబంధించి చేయూత, ఇలా అనేక పథకాలకు సంబంధించినటువంటి బటన్ జనవరిలో నొక్కారు. జనవరి గడిచిపోయింది, ఫిబ్రవరి గడిచిపోయింది, మార్చి గడిచిపోయింది, ఏప్రిల్ గడిచిపోయింది, మేలో ఎన్నికల ముందు 2 రోజుల ముందు డబ్బులు వేయటానికి డబ్బులు రెడీ చేసి పెట్టారు. అసలు 5 సంవత్సరాల కాలంలో ఒకే రోజు 14,000 కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేయటం అనేది 5 సంవత్సరాల కాలంలో ఎప్పుడూ జరగలేదు. కానీ ఎన్నికల ముందు మాత్రం చేద్దాం అనుకున్నారు, ఎందుకంటే అవి ఓట్లు కురిపిస్తాయి కాబట్టి. మామూలుగా ఏంటంటే విడతల వారీగా డబ్బులు వేసుకుంటూ వస్తారు, అన్ని సంక్షేమ పథకాలు ఒకే రోజు వేయరు. విద్యా దీవెన ఒకసారి రిలీజ్ చేస్తారు, వివాహానికి ఒకసారి రిలీజ్ చేస్తారు, చేయూత డబ్బులు ఒకసారి రిలీజ్ చేస్తారు, ఇలా ఒక్కోసారి రిలీజ్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ ఒకేసారి అన్ని పథకాలు అన్నిటికీ లబ్ధిదారులందరికీ కూడా ఒకేసారి వేద్దాం అనుకున్నారు. అది పెద్ద ఎత్తున వేయటం ద్వారా ఓట్లు కూడా పెద్ద ఎత్తున వైసీపీకి అనుకూలంగా వస్తాయని ఆశించారు. కానీ దీనికి వాస్తవంగా ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత డీపీటీ ద్వారా డబ్బులు వేయటానికి ఎన్నికల కమిషన్ నిబంధనలు ఒప్పుకోవు, అందుకని ఎన్నికల కమిషన్ ఒప్పుకోలేదు. దాని మీద వైసీపీ రాజకీయంగా రాద్ధాంతం చేసింది, కోర్టు కూడా వెళ్ళింది, పర్మిషన్ తెచ్చుకునే ప్రయత్నం చేసింది. కానీ ఎన్నికల నిబంధనలు ఒప్పుకోకపోవడంతో వేయటానికి అవకాశం లేకుండా పోయింది. ఇప్పుడు ఆ డబ్బులన్నీ ఏమైపోతున్నాయి అని చూసినప్పుడు ఆ 14,000 కోట్లలో కొన్ని 2-3 వేల కోట్ల రూపాయలు ఆల్రెడీ పెండింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి రిలీజ్ చేసేసి మిగతా డబ్బుల్ని వైసీపీ కాంట్రాక్టులకు ఇవ్వబోతున్నారు.
ఓకే.
అంటే ఇప్పుడు ఏపీలో 30% కమిషన్ నడుస్తుంది. వైసీపీ అనుకూల కాంట్రాక్టర్కి డబ్బులు ఇవ్వటం, దాని ద్వారా వైసీపీ పార్టీ కమిషన్ తీసుకోవటం, ఇది నడుస్తుంది. ఎందుకంటే రాబోయేదట్ట తమ గవర్నమెంట్ కాదు అనేటువంటిది ఒక అంచనాకు వాళ్ళు వచ్చేసారు. సో మళ్ళీ చంద్రనాయుడు
అంటే ఇప్పుడు వైసీపీ కాంట్రాక్టర్స్ ఒక భయం స్టార్ట్ అయ్యి, ఒక ఆందోళన స్టార్ట్ అయ్యి, నెక్స్ట్ మన ప్రభుత్వం వస్తుందో రాదో, మా డబ్బులు మాకు ఇచ్చేయండి మహాప్రభు అని చెప్పి మొత్తుకున్న పరిస్థితి కనిపిస్తుందా? ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తే ఇక తప్పక వాళ్ళకేసిన పరిస్థితి ఏమైనా ఉందంటారా?
అంటే ఒత్తిడి వీలు తీసుకురావడం కాదు, వీళ్ళకు కూడా అవసరం, ప్రభుత్వ పెద్దలకు కూడా అవసరం. ఏంటంటే వాళ్ళకి కమిషన్లు వస్తాయి కదా, కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లింపులు చేస్తే వాళ్ళ కమిషన్లు వస్తాయి కదా, కాబట్టి వాళ్ళకి కూడా అవసరం.
Okay. Yes yes.
ఇంకోటి ఏంటంటే రేపు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తే మళ్ళీ కాంట్రాక్టర్లు డబ్బులు ఇస్తాడో ఇవ్వడో, మళ్ళీ ప్రజల సంక్షేమానికో లేదా డెవలప్మెంట్కో ఉపయోగిస్తే మరి కాంట్రాక్టర్ డబ్బులు చెల్లింపు ఇంకా ఆలస్యమయ్యే అవకాశం ఉంటుంది కదా. సో కాబట్టి కాంట్రాక్ట్ చెల్లించుకుంటే వీళ్ళ కమిషన్లు వీళ్ళకి వస్తాయి.
Okay.
ఎన్నికలు అసలే చాలా ఖర్చు అయింది, ప్రతి చోట డబ్బులు ఖర్చు ఎక్కువ వైసీపీ పెట్టింది, ధనాన్ని విపరీతంగా పారించింది పార్టీగా. కాబట్టి ఇప్పుడు వైసీపీకి చాలా డబ్బులు అవసరం పడింది కాబట్టి కాంట్రాక్టర్లకి ఈ డబ్బుల్ని చెల్లిస్తున్నారు.
ఓకే.
ఇంకోటి ఏంటంటే అసలు ఆ 14,000 కోట్ల రూపాయలు మాత్రమే కాదు, కొత్తగా ఆర్బీఐ నుంచి మరో 2,000 కోట్ల రూపాయలు లోన్ తీసుకోబోతున్నారు, అప్పు తీసుకోబోతున్నారని. ఈ 14,000 కోట్లు ప్లస్ ఆ 2,000 కోట్లు మొత్తం 16,000 కోట్లు. ఈ 16,000 కోట్లు కొద్ది గొప్ప డబ్బులు ప్రజల సంక్షేమానికి రిలీజ్ చేశారు, ఒప్పుకోవాలి. విద్యాదీవెన కింద చేశారు, చేతి కింద చేశారు. అంటే ఒక 2-3 వేల కోట్ల రూపాయలు ప్రజల అకౌంట్లో వేశారనుకోండి.
ఓకే.
ఈ 16,000 కోట్ల 2-3 వేల కోట్ల రూపాయలు తీసేస్తే ఇంకెన్ని, 13-14 వేల కోట్ల రూపాయలు. ఈ 13-14 వేల కోట్ల రూపాయలని వైసీపీ కాంట్రాక్టర్లకి అఫీషియల్గా డబ్బులు పంపిణీ చేసేసి దాంట్లో నుంచి వైసీపీ అన్అఫీషియల్గా కమిషన్ తీసుకొని వాళ్ళ లాబింగ్ని, వాళ్ళ రాయితీలని వాళ్ళు చూసుకున్న పరిస్థితి, అంటే వాళ్ళ లాభార్జనని.
ఓకే. కట్టకర్తికి ఇంకొక ముఖ్యమైన విషయం, చాలామంది ప్రతిపక్ష నేతలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ ఈ రకంగా కూడా చేస్తున్నారు. ఈ 5 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని లూటీ చేసింది, దోచుకొని మొత్తం దాచుకోవటానికి లండన్ వెళ్ళారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కొంత ఇప్పుడు వేల కోట్ల రూపాయల డబ్బులు ఇప్పుడు మీరు ఇంకా అదనంగా 2000 కోట్ల రూపాయలు అంటున్నారు. సో ఇందులో కొద్ది మొత్తాన్ని కూడా అటువైపు మళ్లించే ప్రక్రియకు శ్రీకారం చుట్టారు. ఎందుకంటే ఫలితాలు ఎలా ఉంటాయో తెలియదు. ఇప్పటికే పూర్తిగా నిరాశ నిస్పృహలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. మనకి సానుకూల ఫలితం రాదని ఒక అవగాహనకు వచ్చేసి ఆ రకంగా ఇక్కడ డబ్బుల్ని దోచుకొని అక్కడ దాచుకోవడానికి వెళ్ళారని చెప్పి కొంతమంది ప్రతిపక్ష నాయకులు కూడా మాట్లాడుతున్నారు. దీన్ని మనం ఎట్లా అనాలిసిస్ చేసే అవకాశం ఉంది?
ఎస్, ఈ అనుమానం చాలామందిలో బలంగా ఉంది. ఎందుకు అనుమానం బలంగా ఉందంటే దానికి రీజన్స్ కూడా ఉన్నాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టులో పిటిషన్ వేసినప్పుడు చెప్పిన రీజన్ ఏంటంటే, ప్రతిసారి సమ్మర్లో నేను నా కూతురు లండన్లో ఉంటారు, వాళ్ళని చూడటానికి వెళ్తాము, నేను మా మిస్సెస్ భారతి కలిసి వెళ్తాము, కాబట్టి పర్మిషన్ ఇవ్వండి అని అప్లై చేసుకున్నారు. కానీ వాస్తవానికి వాళ్ళ కూతురు ఇండియాలోనే ఉన్నారు. మన పోలింగ్ రోజు పోలింగ్ వేయటం, మన ఓటు వేయటం కూడా మనం చూసాం వాస్తవానికి. సో వాళ్ళు ఇండియాలో ఉన్నప్పుడు వాళ్ళు చూడటానికి లండన్ పోవటం ఏంటి, దాని మీద పిటిషన్ వేసుకోవటం ఏంటి, ఇది అర్థం కాని ప్రశ్న. సరే, అది ఒకటి. రెండోది ఏంది అంటే స్విట్జర్లాండ్ ఎందుకు వెళ్తున్నారు? స్విట్జర్లాండ్లో స్విస్ బ్యాంక్ ఉంటుంది, స్విస్ బ్యాంకులో జగన్మోహన్ రెడ్డి గారికి అకౌంట్ ఉంది, ఆ అకౌంట్లో అమౌంట్ జమ చేసుకోవడానికి వెళ్తున్నారు. ఆల్రెడీ చాలా డబ్బుల్ని ఆల్రెడీ విదేశాలకి హవాలా రూపంలో తరలించారు. ఆ డబ్బుని తీసిపోయి స్విస్ బ్యాంకులో తన అకౌంట్లో వేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. ఇది రెండో అనుమానం. మూడో అనుమానం ఏంటి, ఓ ప్రైవేట్ ఐలాండ్ జగన్మోహన్ రెడ్డి గారు కొనుక్కున్నారు, ఆ ప్రైవేట్ ఐలాండ్లో డబ్బులు దాచిపెట్టుకోవడానికి వెళ్తున్నారు అనేటువంటిది మూడో అనుమానం. ఒకటి, కూతురు కాదు, కూతురు కోసం కాదు, ఏదో ప్రైవేట్ పని మీద లండన్ వెళ్తున్నారు, మొదటి అనుమానం.
ఓకే.
రెండోది దీవి, ఏదో దీవి కొనుక్కున్నారు, ఆ దీవిలో డబ్బులు దాచుకోవడానికి వెళ్తున్నారు, రెండో అనుమానం. స్విట్జర్లాండ్ ఎందుకు వెళ్తున్నారు? ఇప్పుడు లండన్ పోతున్నారు అంటే సరే కూతురు చూడటానికి పోతున్నారు, జెరూసలం పోతున్నారు అంటే సరే దేవుణ్ణి ప్రార్థించుకోవడానికి వెళ్తున్నారు, ఆయనకు నమ్మకం ఉంది, దాన్ని ఎవరు తప్పు అనలేరు, అది ఖచ్చితంగా ఓకే. జెరూసలం వెళ్ళటం ఓకే, లండన్ కూడా వెళ్ళటం ఓకే, మరి స్విట్జర్లాండ్ ఎందుకు వెళ్తున్నారు? స్విస్ బ్యాంకులో అకౌంట్లో డబ్బులు జమ చేసుకోవడానికి వెళ్తున్నారా అనే ఒక అనుమానం కలుగుతూ ఉంది. ఈవెన్ లండన్కి వెళ్ళటంలో కూడా కూతురు ఇక్కడే ఉన్నప్పుడు లండన్ వెళ్తున్నారంటే కాదు, ఏదో ప్రైవేట్ ఐలాండ్ కొన్నారు, ఆ ప్రైవేట్ ఐలాండ్లో డబ్బులు దాచుకోవడానికి వెళ్తున్నారు తప్ప కూతురు కోసం కాదు.
ఓకే.
కూతురు ఇక్కడే ఉన్నారు, కూతురుతో ఇక్కడే గడపచ్చు. అంటే ఈ తప్పుడు రీజన్ పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు పోతున్నారు, డబ్బులు జమ చేసుకోవడానికి, డబ్బులు దాచుకోవడానికి మాత్రమే పోతున్నారు. ఎందుకంటే లండన్లో జగన్మోహన్ రెడ్డి గారికి అనేక వ్యాపారాలు ఉన్నాయి, ఆ వ్యాపారాలు చక్కబెట్టుకోవడానికి, దాంట్లో డబ్బులు జమ చేసుకోవడానికి, ఆ దొంగ డబ్బుల్ని సరి చేసుకోవడానికి వెళ్తున్నారు అంటే ఒక అనుమానం ప్రతిపక్షాలు వస్తుంది. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చర్యలు అని చెప్పిన రీజన్స్ వల్ల మాత్రమే ఈ అనుమానాలు కలుగుతున్నాయి.
Okay okay.
వాళ్ళు
సో ఇంకొకటి కట్టకర్తికి, ఇప్పుడు ఎవరైతే సంక్షేమ పథకాల లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు అందరూ కూడా కళ్ళు కాయలు కాచేలా వెయిట్ చేస్తున్నారు. ఇంకా పథకాలకు సంబంధించిన డబ్బులు పడితే ఇప్పుడు ఎలక్షన్ ఎలాగ అయిపోయింది కదా, 13వ తారీఖు అయిపోయింది. సో వీళ్ళందరూ పోలింగ్ తర్వాత కొంతమంది ఉద్రిక్త పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఘర్షణలు కనిపిస్తున్నాయి, కొంతమంది కొట్టుకుంటున్నారు, పోలీసులు బదిలీలు, ఈ వ్యవహారంతో నడుస్తుంది. ఇది కొంత సద్దుమణిగాక మన డబ్బులు మనకు వస్తాయిలే, మన పథకాలకు సంబంధించిన ఇప్పటికే లేట్ అయిపోయింది, పోలింగ్ కోసమే ఆగింది, అది కూడా అయిపోయింది కదా, ఇంకా వస్తాయని చెప్పి వెయిట్ చేస్తున్నప్పుడు కూడా ఇంకా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు పడని పరిస్థితి కనిపిస్తుంది. ఎన్నిక పోలింగ్ ముందు పెద్ద ఎత్తున ఫైట్ చేశారు, కేంద్ర ఎన్నికల సంఘం కూడా వాదనలు వినిపించారు, కోర్టులో వాదనలు వినిపించారు, కానీ అవి ఆగిపోయిన పరిస్థితి, ఒక రాజకీయం చేసే ప్రయత్నం జరిగింది. మరి ఇప్పుడు ప్రశాంతంగా ఉంది కదా, ఇప్పుడు వేయొచ్చు కదా అని చెప్పి అకౌంట్లో చెక్ చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఒక్క రూపాయి కూడా చాలా మందికి పడలేదు.
అసలు వాళ్ళు కాదు, నాకు అర్థంగా ఆడుతా
సో అంటే జగన్మోహన్ రెడ్డి నిజాయితీని ఇక్కడ ప్రజలకు కూడా అవగతం అవుతుందని భావించాల్సిన పరిస్థితి ఉందా?
ఖచ్చితంగా. ఇప్పుడు ఘర్షణలకి డబ్బులు వేయటానికి సంబంధం ఏంటి? ఘర్షణలు పోలీసింగ్ చూసుకుంటారు, ఘర్షణ సిటీ చూసుకుంటుంది, ఘర్షణలు ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది.
అవును అవును.
డబ్బులు వేసేది ఎవరు? సిఎస్ జవహర్ రెడ్డి.
అంటే ప్రజలు తమంతట తాము సర్ది చెప్పుకుంటున్నారు, సర్దిపుచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఇలాంటి గందరగోళ పరిస్థితి ఉంది కదా, ఏమోలే 2 రోజుల తర్వాత వేస్తారులే అని చెప్పేసి వాళ్ళు వాళ్ళకు సర్ది చెప్పుకుంటున్నారు, కానీ పడట్లేదు డబ్బులు.
ఎస్, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధిని శంకించాల్సి ఉంది. ఖచ్చితంగా ఆ డబ్బులను పక్కదారి పట్టించేసి వైసీపీ అనుకూల కార్యకర్తలకు డబ్బులను మళ్లించేసి దాని ద్వారా కమిషన్ తీసుకుని ఆ డబ్బులు తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోయారా అనేటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు లండన్ పోవడం కూడా అలా ఇలా పోలేదు. స్పెషల్ ఫ్లైట్ అదానికి సంబంధించినటువంటి ఒక స్పెషల్ ఫ్లైట్ని బుక్ చేసుకుని ఆ ఫ్లైట్లో వెళ్ళారు. పేద ముఖ్యమంత్రిగా తనకు తాను చెప్పుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ స్పెషల్ ఫ్లైట్ ఎక్కడి నుంచి వచ్చింది? తర్వాత అతని సెక్యూరిటీకి ప్రభుత్వం నుంచి 1.5 కోటి రూపాయలు రోజు ఖర్చు అవుతుంది అనేటువంటి ఒక బలమైనటువంటి చర్చ కూడా బయట వినిపిస్తూ ఉంది. సో రోజు 1.5 కోటి ఖర్చుతో సెక్యూరిటీని పెట్టుకుని ప్రభుత్వ ఖర్చుతో కేవలం ఆయన పర్యటన మాత్రమే ప్రైవేట్ డబ్బు.
ఓకే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఫ్లైట్ టికెట్ మాత్రమే, ఆ స్పెషల్ ఫ్లైట్ మాత్రమే ప్రైవేట్ ఖర్చు. ఆయనకన్నా సెక్యూరిటీ కానీ ఇతర వ్యవహారాలు కానీ అదే ప్రభుత్వం అఫీషియల్గా ఇచ్చేటువంటి ప్రోటోకాల్గా ఇచ్చేటువంటి ప్రతి విషయం కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఖర్చు అయ్యేది. సో ఇంత ఖర్చుతో వెకేషన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఎంజాయ్ చేస్తున్నారు అనేటువంటిది, అందులోనూ పేద ముఖ్యమంత్రిగా రూపాయి జీతం మాత్రమే నేను తీసుకుంటా అని చెప్పే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత స్పెషల్ ఫ్లైట్లో పోవాల్సిన అవసరం ఏమొచ్చింది?
అవును అవును
అందరూ బుక్ చేసుకున్నట్టు ఫ్లైట్లో అందరికీ నార్మల్ ఫ్లైట్స్, లండన్ ఫ్లైట్స్ ఉంటాయి.
అవును.
సో లండన్లో ఏ ప్రాంతానికైనా ఫ్లైట్స్ ఉంటాయి. సో మనకు సంబంధించిన చాలామంది బంధువులు కూడా, నాకు సంబంధించిన చాలామంది బంధువులు కూడా లండన్లో చదువుకుంటున్నారు. నాకు కూడా లండన్కి పోయే ఫ్లైట్స్ మీద ఒక అవగాహన ఉంది. సో అందరూ బుక్ చేసుకున్నట్టు బుక్ చేసుకుని పోవచ్చు కదా, ఎందుకు స్పెషల్ ఫ్లైట్ పెట్టుకుని పోతున్నారు, అంత ఖర్చు పెట్టుకుని ఎందుకు పోతున్నారు? మరి పేద ముఖ్యమంత్రిగా చెప్పే జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన మాట ఇది యాక్చువల్గా.
యా. సో మొత్తానికి ప్రస్తుతం అయితే ఆంధ్రప్రదేశ్లో 14,000 కోట్లకు సంబంధించి పోలింగ్కు ముందు ఎంత రాద్ధాంతం జరిగిందో, ఎంత ఉత్సాహం కనబరిచిందో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి పోలింగ్ ముగిసిన తర్వాత మా డబ్బులు మాకు వెయ్యండి, మా పథకాలకు సంబంధించిన డబ్బులు మాకు పోయి మా పథకాలకు సంబంధించిన డబ్బులు మాకు ఇవ్వకుండా ఏంటి పరిస్థితి అని చెప్పి లబోదిబోం అంటూ మొత్తుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి ఆ 14,000 కోట్ల రూపాయలు ఇంతకుముందు కట్టా కార్తీక్ చెప్పినట్టు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నటువంటి కాంట్రాక్టర్స్కి ఇచ్చేశారు. అందులో వాళ్ళ కమిషన్స్ వస్తాయి కాబట్టి దాని మీద ఇంట్రెస్ట్ చూపించారు. కానీ పేదవాళ్ల సంక్షేమ పథకాలు ఎవరైతే ఉన్నారో, పేదల లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వేయటానికి మొహం మొత్తిందన్న సమాచారం మనకు వస్తుంది. సో చూద్దాం నెక్స్ట్ ఏ విధంగా ఉంటుందో.